మల్ రెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మా మూరు అధిష్టానం వినలేదు. పదేళ్లు బీఆర్ఎస్ తో కొట్లాడటం జరిగింది. కార్యకర్తలు లేకుండా మేం పని చేయలేం. కార్యకర్తల డిమాండ్ మేరకే అడుగుతున్నాం. పార్టీని కాపాడింది మేమే. పార్టీ లైన్లోనే ఉంటాం. పొరపాట్లు చేయవద్దని కోరుతున్నా. పార్టీలో కొత్తగా వచ్చిన వాళ్లకు పదవులు ఇస్తే కార్యకర్తలు బాధపడతారు. తప్పులు చేయకుండా పార్టీలో లైన్లో పనిచేయాలి. వ్యక్తిగత నిర్ణయం తీసుకోవద్దు. పది ఉమ్మడి జిల్లాలకు మంత్రి పదవులు ఇవ్వాలి. ఇచ్చిన జిల్లాలకే రెండు మూడు మంత్రి పదవులు ఇస్తున్నారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాకు గతంలో ఆరుగురు మంత్రులు ఉన్నారు. పార్టీ పక్షాన ఉంటాం. అధిష్టానం చెప్పడానికి అవకాశం ఇవ్వాలని పీసీసీ చీఫ్ ను కోరాం. పార్టీ బాగోగుల కోసమే చెప్తున్నాం. పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. రాహుల్ గాంధీ ఈ నిర్ణయం తీసుకున్నా సమర్థిస్తాం. కోట్లాడి అధికారంలోకి వచ్చాక పార్టీకి నష్టం జరుగుతుంది. పార్టీకి చెప్పదలుచుకున్న విషయాన్ని చెప్పాను. నా సామాజిక వర్గమే అడ్డుగా వస్తే పార్టీ కోసమైన త్యాగం చేస్తా. పదవి త్యాగానికి కట్టుబడి ఉన్నామన్నారు.
ఒకటి తీసుకొచ్చి కూర్చో. ఓకే అమ్మా, thank you.
అయిపోయిందా? బయట అయిపోయిందా?
బ్రదర్, పార్టీ అధిష్టాన వర్గం తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకించలేము. కానీ పార్టీకి చెప్పదలుచుకుంది చెప్పినాం. ఆ చెప్పింది పార్టీ సరి చేస్తుందని ఆలోచిస్తున్నాం.
ఖర్గే ఖర్గే ఉన్నారు. ఇప్పుడు మొదటిసారి గెలిచిన నేతలకు మంత్రివర్గంలో చేస్తున్నారు.
మీ సామాజిక వర్గం ఒకటే మీకు అడుగుతున్నా, ఇంత పార్టీ సేవ చేసిన ఎందుకు మీరు వెనకంజ?
దానికే చెప్పింది మళ్ళీ రిపీట్ కరెక్ట్.
నేను ఒక్కటమ్మా, ఒకవేళ నా సామాజిక వర్గమే అడ్డొస్తే అవసరమైతే ఆ మాట మీద కట్టుబడి ఉన్నా, ఆ రోజు నేను చెప్పినా, ఒకవేళ రంగారెడ్డి జిల్లాకు, హైదరాబాద్ జిల్లాకు ఈ జిల్లాల ప్రాతినిధ్యం లేకపోతే పార్టీ నష్టం జరుగుతుంది, పార్టీ కోసమైనా సరే నేను త్యాగం చేస్తా అని చెప్పినా ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను.
కూడా.